నొప్పులు అనేటటువంటిది ఒక డే టు డే అందరు ఎదుర్కొనే ఒక ప్రధానమైనటువంటి సమస్య. సో ఇక్కడ ఏంటి అంటే నొప్పులు రావడానికి అనేకానేక కారణాలు ఉన్నాయి. సో వాస్తవం చెప్పాలంటే ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఎదుర్కొనే సమస్య అంటే విటమిన్ డి సమస్య. విటమిన్ డి అనేటటువంటిది మనకు ప్రధానంగా మనకు అంటే ఇన్సైడ్ అంటే కేవలము ఒక నిర్ణీతమైనటువంటి ప్లేస్కే పరిమితమై ఉండడం వల్ల, అంటే ఎక్కడి నుంచి కూడా సన్లైట్ అనేది మన మీద ప్రసరించకపోవడం వల్ల విటమిన్ డి అనేది లోపం జరుగుతుంది. విటమిన్ డి అనేది ఒక రోడ్ లాంటిది. రోడ్ ఉన్నట్లయితే సైకిల్ కానివ్వండి, కార్ కానివ్వండి, తర్వాత వెహికల్ ఏ రకమైనటువంటి వెహికల్ అయినా ప్రయాణం చేయడానికి స్కోప్ ఉంటుంది. అట్లనే విటమిన్ డి అనేటటువంటిది కనుక ప్రధానంగా లేకపోవడం వల్ల మనకు ఫాస్ఫరస్ కానీ కాల్షియం కానీ శరీరంలోకి అబ్జర్వ్ కాలేకపోతుంది. దానివల్ల బోన్స్లో ఉండేటటువంటి మినరల్ డెన్సిటీ అనేటటువంటిది వాటిల్లో తేడాలు వచ్చేసి ఈ కీళ్ళల్లో వచ్చేటటువంటి అరుగుదల, ప్రధానంగా ఆస్టియోపీనియా కానీ ఆస్టియోపోరోసిస్ కానీ ఈ రకమైన ఎముకల్లో జరిగేటటువంటి రకరకాలైనటువంటి అరుగుదల అనేది మొదలవుతుంది అన్నట్లు. ఇది ప్రధానంగా చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా పెద్దవాళ్లకు అందరికీ సంబంధించినటువంటి ఒకానొక నిత్య జీవితంలో ఎదుర్కొనే సమస్య. ఈ నొప్పులు ఉండడం వలన ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. వాస్తవానికి ఆయుర్వేద వైద్యం ప్రకారంగా ఉండాలి అంటే ప్రతిరోజు సన్లైట్ అనేది ఎక్స్పోజ్ కావాలి. సన్లైట్ లో ఎక్స్పోజ్ అవ్వడం అంటే పొద్దున 7 నుంచి 8 గంటల ప్రాంతంలో సన్లైట్ శరీరానికి పడే విధంగా చూసుకోవాలి. అప్పుడు మనకు నేచురల్ గా విటమిన్ డి అనేటటువంటిది కావలసినంత దొరుకుతా ఉంది. అంటే అది మీరు ఎక్సర్సైజ్ చేస్తారా, లేకపోతే వాకింగ్ చేస్తారా, జాగింగ్ చేస్తారా, ఎండ కూర్చొని పేపర్ చదువుతారా అనేది ఎవరి వాళ్ళ అవసరాలను బట్టి చూసుకోవాలి. సో అట్లా చేసుకున్నట్లయితే మీ కాల్షియము ఫాస్ఫరస్ అనేటటువంటిది బోన్స్ కు అందుబాటులోకి వస్తుంది. న్యాచురల్ గా మీకు అంటే న్యాచురోపతి విధానంలోనే మీకు అవి అందుబాటులోకి వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. సో ఇంకా ఇంకా మనం బోన్ను బాగా దిట్టంగా బలంగా ఆస్టియోపోరోసిస్ ఎముకల్లో అరుగుదలను తగ్గించుకోవడానికి ముఖ్యంగా ఆయుర్వేదంలో ఏంటంటే నల్లేరు, క్వాడ్రాంగులారిస్ అంటారు అన్నట్లు, అవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నట్లు. ఎముకల్లో జరిగేటటువంటి రకరకాలైనటువంటి అరుగుదలను, మనకి ఏదైతే కీళ్లల్లో పోయేటటువంటి గుజ్జును, వీటన్నిటిని కూడా తిరిగి తెప్పించేటటువంటి ఒకానొక అద్భుతమైనటువంటి.